ప్రైవేట్ ఆపరేటర్ల ఛార్జీల పెంపు ఎఫెక్టు ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కు కలిసొచ్చేలా కనిపిస్తుంది. ఒక్కసారిగా ఛార్జీలు పెంచడంతో సెల్ ఫోన్ వినియోగదారులు బిఎస్ఎన్ఎల్ వైపు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు సైతం అలర్ట్ అయ్యారు. బిఎస్ఎన్ఎల్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు నడుం బిగించారు. ఓవైపు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తూనే మరోవైపు బిఎస్ఎన్ఎల్ను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు యత్నిస్తున్నారు. తాజాగా ఆత్మ నిర్భర్ భారత్ పేరిట 100% స్వదేశీ పరిజ్ఞానంతో karimnagar లో త్వరలోనే 4G 5G network అందుబాటులోకి వస్తుందంటూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు karimnagar లో బైక్ ర్యాలీని చేపట్టారు. బిఎస్ఎన్ఎల్ ఆఫీసు నుంచి ప్రారంభమైన rally Kaman bus stand, Telangana Chowk, court చౌరస్తా మీదుగా తిరిగి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీకి బిఎస్ఎన్ఎల్ డీజీఎం దినేష్ ముఖ్య అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన బిఎస్ఎన్ఎల్కు మళ్లీ ప్రాచుర్యం తీసుకొచ్చేందుకు మళ్లీ చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఆయన ప్రైవేట్ ఆపరేటర్ల పెంపుతో వినియోగదారులు బిఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారన్నారు. karimnagar ఉమ్మడి జిల్లాల్లో ఇప్పటి వరకు 28 స్థానాల్లో 4G installation పూర్తయిందని, నెల రోజుల్లో karimnagar తో పాటు ఆయా ప్రాంతాల్లో 4G సేవలు ప్రారంభించబోతున్నామన్నారు.
ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశము బిఎస్ఎన్ఎల్ ప్రచారంలో తీసుకురావడము, సిమ్ సేల్స్ మరియు FTTH connections అంటే ఫైబర్ కనెక్షన్స్ ప్రమోట్ చేయడానికని ఈ యొక్క ర్యాలీ చేయడం జరుగుతోంది. ఇప్పుడు మనకి ఫస్ట్ అటెంప్ట్లో బైక్ ర్యాలీ ఒకటి నడవబోతోంది. దీనిలో ప్రైవేట్ ఆపరేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొబైల్ ఛార్జెస్ పెంచడం మూలాన బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ ఇన్ కనెక్షన్స్ ఎక్కువగా వస్తున్నాయి. ఈ ఎక్కువగా వచ్చే అంశలో సిమ్ మార్పులు చేసుకోవడానికి ప్లస్ మన దగ్గర 4G కూడా రాబోతోంది. ఆల్రెడీ 28 ప్లేసెస్లో 4G మనకి ఇన్స్టలేషన్ అయింది karimnagar ఉమ్మడి జిల్లాలో. karimnagar లోకల్లో దాదాపుగా కమింగ్ 1 మంత్లో మొత్తం 4G conversion కాబోతోంది.